రూపాయి విలువ పేదరికంలో తెలుస్తుంది. ఆ రూపాయి ఎట్లా ఖర్చు పెట్టాలా అనేది ఆ పేదరికం ఉన్నప్పుడే తెలుస్తుంది. డబ్బులో ఉన్నప్పుడు, డబ్బులో సంపాదన దండిగా ఉన్నవారికి ఆ రూపాయి విలువ చాలామందికి తెలియదు. ఆ రూపాయి ఖర్చు పెట్టేటప్పుడు ఆలోచించకుండా, వెనక్కి ముందు ఆలోచించకుండా ఖర్చు చేస్తారు. అది ఆ రూపాయి సంపాదించిన వానికైతే ఆ రూపాయి విలువ తెలుస్తుంది. డబ్బులో పుట్టి డబ్బులో పెరిగి వాళ్ళ తాతలు తండ్రులు సంపాదించిన డబ్బుతో ఖర్చు పెట్టేవాడికి రూపాయి విలువ తెలియదు. వాడు సొంతంగా సంపాదించి ఖర్చు చేస్తే ఆ రూపాయి విలువ తెలుస్తుంది. అలా సంపాదించి ఖర్చు పెట్టిన వాడికే ఆ రూపాయి విలువ తెలుస్తుంది. కానీ తల్లిదండ్రులు సంపాదించి వాడికిచ్చి చేసినది వాడు ఖర్చు పెడుతుంటే వానికి తెలియదు. దీపం విలువ చీకట్లో తెలిసినట్లుగానే ఈ రూపాయి విలువ కూడా పేదరికం వచ్చినప్పుడు మాత్రమే తెలుస్తుంది. వానికి ఆ పేదరికంలో లేనప్పుడు అది ఎలా ఖర్చు పెడుతుంటాడో వాడికి అప్పుడు తెలియదు. వానికి కేవలం ఖర్చు పెట్టే విధానం మాత్రమే తెలుసు. అది సంపాదించిన వాడికైతే అర్థమవుతుంది. దీపం కూడా చీకట్లో ఉన్నప్పుడు మాత్రమే దాని విలువ మనకు తెలుస్తుంది. పగలు వెలుగున్నప్పుడు ఆ దీపం వెలిగిస్తే దాని విలువ పగలు తెలియదు. కాబట్టి ఈ రూపాయి విలువ కూడా డబ్బు ఉన్నప్పుడు, నీ దగ్గర రూపాయి ఉన్నప్పుడు తెలియదు. ఆ రూపాయి లేనప్పుడు, పేదరికంలో ఉన్నప్పుడు నీకు ఆ రూపాయి విలువ తెలుస్తుంది. స్నేహం విలువ ఒంటరితనంలో తెలుస్తుంది. ఈ స్నేహం కూడా ఒంటరిగా ఉన్నవాడికే తెలుస్తుంది. ఆ స్నేహం విలువ కానీ, ఆ దీపం విలువ కానీ తెలియాలంటే, రూపాయి విలువ కానీ తెలియాలంటే ఆ రూపాయి సంపాదించిన వాడికే తెలుస్తుంది, ఖర్చు పెట్టేవాడికి తెలియదు. కాబట్టి ఉన్నప్పుడు విచ్చలవిడిగా ఖర్చు చేసి అయిపోగొట్టుకున్న తర్వాత దాని విలువ అప్పుడు తెలుస్తుంది. ఆ రూపాయి రూపాయి ఉన్నప్పుడు పోగు వేసిన వానికే అర్థమవుతుంది దాని విలువ. కాబట్టి ఈరోజు డబ్బు ఉంది కదా అని ఖర్చు చేసుకుంటూ పోతే అది ఏనాడైనా దాని విలువ నీకు తెలిసి వచ్చేది పేదరికం ఉన్నప్పుడు తెలిసి వస్తుంది. అందుకనే డబ్బులు చూసి ఖర్చు చేయండి. అవసరాన్ని బట్టి ఖర్చు చేయి. అనవసరంగా ఖర్చు లేని చోట కూడా ఖర్చు చేయకు. దాని విలువ సంపాదించినప్పుడే, సంపాదించిన వారికే తెలుస్తుంది. జై శ్రీరామ్.